హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజైతే నేను eveningsnacks కింద పిల్లలకి అప్పటికప్పుడు చేసుకునే potatobites అయితే చేశానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా అయితే ఒక 2 పొటాటోస్ అయితే ఇలా బాయిల్ చేసేసుకోండి. ఇలా కొంచెం మెత్తగానే ఉండేటట్టే చూసుకోవాలి. ఇలా పైన అయితే ఈ తొక్కు అంతా తీసేసుకుని వీటిని అయితే మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్నారు కదా, ఇలా చేసుకున్న దాన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుని ఇందులోనే 2 బ్రెడ్ స్లైసెస్ని అయితే వేసుకోవాలండి. ఇంకా సైడ్ పార్ట్ ఏం తీయకుండానే ఇలాగే చిన్నగా వేసేసుకోండి. నేను తక్కువ క్వాంటిటీ చేస్తాను కాబట్టి 2 స్లైసెస్ వేసాను. మీరు చేసుకున్న దాన్ని బట్టి పెంచుకోండి బ్రెడ్ అయితే. ఇప్పుడైతే ఒక స్పూను కార్న్ఫ్లోర్, ఒక స్పూను వరిపిండి వేసానండి. ఎందుకంటే నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఒక స్పూన్ అది, ఒక స్పూన్ ఇది వేసిన తర్వాత జీరా పౌడరు, అలాగే ధనియాల పౌడరు కొంచెం కొంచెం చూసారు కదా, అలాగే గరం మసాలా పౌడర్ అండి. మీరు ఉంటే ఇందులోనే చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకోవచ్చు. నేను చిల్లీ ఫ్లేక్స్ అయితే వేయలేదు. ఇవన్నీ వేసేసి ఒకసారి మొత్తం కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి మెత్తగా. ఇలా మొత్తం మనకి ఒక పిండి ముద్దలాగా అయితే రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ అయితే పైన వేసుకుంటే మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసేసి మొత్తం ఒకసారి కలిపేసి ఇంకా పక్కన పెట్టేసాను. ఇప్పుడు వీటిని అయితే చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసేసుకోవాలి. మనం చేసే bites కదా, చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసేసుకోండి. ఇలా మొత్తం ఇలా బాల్స్ లాగా అయితే చుట్టేసుకోండి. ఇప్పుడు వీటిని అయితే చిన్నగా మనకి ఫ్లాట్ చేసి మనకి ఫోర్క్స్ ఉంటాయి కదండి, ఆ ఫోర్క్స్తో ఇలా చేసుకుని మన ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఈ లోపు నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను స్టవ్ మీద. అన్నీ రెడీ చేసుకునే లోపు అయితే ఆయిల్ కూడా మనకి హీట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా అయితే ఇలా వేసేసుకోండి ఆయిల్లో. ఇలా మొత్తం వేసేసుకుని మంటను అయితే ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం అయితే ఒకసారి కలిపేసుకోవాలి. వీటిని ఒట్టినే తినేకంటే మనకి ఇది టమాటా సాస్ కానీ చిల్లీ సాస్ కానీ ఏదన్నా పెట్టుకుని తింటే అండి ఇంకా చాలా బాగుంటుంది eveningsnacks కింద. ఒక్కసారి అయితే మీరు ఇది ట్రై చేయండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అప్పటికప్పుడు. చూసారు కదా, ఇలాగే మొత్తం అయితే వేయించేసుకోవాలి.
ఇప్పుడు ఇలా గోల్డెన్ కలర్‌లోకి వచ్చిన తర్వాత తీసేసుకుంటే మనకి ఇంకా potato bites అయితే రెడీ అయిపోతాయండి. చాలా సింపుల్‌గా చేసుకోవచ్చు. కానీ వీటితోటి మనం టమాటా సాస్ కానీ చిల్లీ సాస్‌తో తింటే బాగుంటుంది. ఇంకా ఈవినింగ్ పిల్లలకి ఎలాగైతే చేసి పెట్టింది చాలా ఇష్టంగా అయితే తింటారు. కానీ వేడిగా తినేకన్నా కొంచెం చల్లారితే తింటే బాగుంటాయి. ఎందుకంటే వేడిగా తింటే కొంచెం పిండిలా అనిపిస్తుంది లోపల. ఎందుకంటే మనం ఇది potato తో చేసాం కదండి. ఇంకా మీకు ఈ bites అయితే నచ్చే ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.